నరేంద్ర మోదీ గారికి ఇటలీ ప్రధాని జార్జియా మెలోనికి అయితే అవినాభావ సంబంధం ఉంది. ఇద్దరి మధ్య స్నేహం చాలా తక్కువ సమయంలో ఎక్కువగా బాగా బలపడింది. వీళ్ళిద్దరి స్నేహాన్ని, అలాగే నరేంద్ర మోదీ గారు పుతిన్ స్నేహాన్ని మనం చూస్తూనే ఉంటాం. G7 సదస్సులో వీళ్ళిద్దరు తీసుకున్నటువంటి ఆ ఫొటోస్ కావచ్చు, ఆ కలివిడి కావచ్చు, వాళ్ళు ఎంత మంచి స్నేహం ఉందో తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఆవిడ రాసినటువంటి ఒక పుస్తకం ఉంది, I am Giorgia, my roots my principles అనే ఒక పుస్తకం రాశారు. మొదటి భాగం 2021లో విడుదల చేశారు. బెస్ట్ సెల్లర్గా నిలిచింది అది. దానికి ముందు మాట ట్రంప్ పెద్ద కుమారుడు రాయడం జరిగింది. ఇప్పుడేమొచ్చేసి రెండో భాగానికి నరేంద్ర మోదీ గారి చేత ముందు మాట రాశారు. ఆయన ఏమొచ్చేసి హర్ మన్ కీ బాత్ అని అభివర్ణిస్తూ ముందు మాట అయితే రాయడం జరిగింది. ఆవిడ గురించి అయితే చాలా బాగా చెప్పారు. నిజానికి అప్పటికి ఆవిడ ప్రతిపక్షంలో ఉన్నా కూడా తన పోరాటం, తర్వాత ఆవిడ గర్భవతిగా ఉన్నప్పుడు ప్రచారం చేయడం, తండ్రి లేని బిడ్డకి తల్లిగా ఉండడం, రాజకీయాల్లో ఎదురవుతున్నటువంటి సవాళ్ళ గురించి మాట్లాడడం, వీటన్నింటి గురించి కూడా ఆ పుస్తకంలో పొందుపరిచారు. జీవితం మనిషిని ఏ విధంగా తీర్చిదిద్దుతుంది, లేదా మనిషి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా రకరకాల దీంట్లో వెళ్తుంది, అన్నింటినీ ఎదుర్కొని నిల్చోవడం ఎలా, ఇలా అన్నీ కూడా తన యొక్క అనుభవాలను అయితే ఆ పుస్తకంలో రాశారు. అందుకే మొదటి భాగం మంచి సెల్లార్గా, బెస్ట్ సెల్లార్గా ఉంది. ఈ రెండో భాగం కోసం కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇప్పుడేమొచ్చేసి ఈ రెండో భాగం కూడా వచ్చేసింది.